Welcome to MANATV. YSR party నాయకులు పెన్షన్లపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని, తెలుగుదేశం పార్టీ పెన్షన్ల పంపిణీలో అడ్డుపడుతున్నారని, ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ చేస్తున్న ప్రకటనలను సహించమని, ఇది వాలంటీర్ల ఎన్నికల సంఘం సూచనల మేరకే జరుగుతుందని, ఇందులో టీడీపీపై వైసీపీ చేస్తున్న తప్పుడు విధానాలు మానుకోవాలని టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి భూమా అఖిలప్రియారెడ్డి మండిపడ్డారు.
ఏదైతే తప్పుడు ప్రచారం జరుగుతుందో, తెలుగుదేశం పార్టీ వస్తే వాలంటీర్లను తీసేస్తామని తప్పుడు ప్రచారం చేస్తున్నారో అది వాస్తవం కాదు. వాలంటీర్ని మేము ఎక్కడ కూడా తీసేయము. మేము వచ్చిన తర్వాత, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా అవసరమైతే వాలంటీర్లకి జీతాలు పెంచుతారు, వాళ్ళకి ఇంకా ప్రమోషన్లు ఉంటాయి. ప్రభుత్వం తరపు నుంచి ఇంకా కొన్ని మెరుగైన వాళ్ళకి స్కీమ్స్ అందజేస్తామే తప్ప వాలంటీర్లను తీసేయము. కాకపోతే ఎవరైతే వాలంటీర్ సిస్టమ్ని అడ్డు పెట్టుకొని కొంతమంది ఈ సిస్టాన్ని తప్పుదావ పట్టించి ప్రచారంకి వాడుకుంటున్నారు, వైసీపీ పార్టీ కోసము వాళ్ళు పనిచేస్తున్నారు, ప్రజల కోసం కాకుండా. ఈరోజు మీరు పార్టీ కోసం ఏ విధంగా పనిచేస్తున్నారో దానికి మేము అగేన్స్ట్ మాట్లాడుతున్నామే తప్ప వాలంటీర్ సిస్టమ్కి కాదు.